Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ చికెన్ జాయింట్ బిర్యానీ అండి. రెస్టారెంట్ స్టైల్లోలానే ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి ఇంట్లో ఇలా స్పెషల్గా చికెన్ జాయింట్ బిర్యానీని ట్రై చేసేయండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చికెన్ జాయింట్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక బౌల్లో 2 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసేసుకొని రైస్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక 2 టైమ్స్ అన్న బాగా వాష్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ మొత్తం తీసేసుకొని మళ్ళీ ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని ఒక 15 to 20 minutes పాటు సోక్ అవనివ్వండి. తర్వాత ఒక 4 దాకా జాయింట్స్ తీసుకోవాలండి. చికెన్ లెగ్ పీసెస్ తీసుకొని వాటిని బాగా వాష్ చేసేసుకోవాలి. సాల్ట్ లెమన్ వేసి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా పీసెస్కి లైట్గా ఇలా పైన ఇలా గీతలు పెట్టుకోండి. 2 సైడ్స్ ఈ విధంగా గీతలు పెట్టుకోవాలి అన్ని లెగ్ పీసెస్కి. తర్వాత ఇందులో ఒక మన రుచికి సరిపడినంత సాల్ట్, 1.5 స్పూన్ దాకా కారం వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి అండ్ పావు స్పూన్ దాకా పసుపు. తర్వాత ఒక అరచక్క దాకా నిమ్మకాయని స్క్వీజ్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి చికెన్ని. అలా ఒకసారి మొత్తం పెరుగు అది బాగా కలిపేసుకోండి. తర్వాత 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని లెగ్ పీసెస్కి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకున్నాక దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ అవ్వండి. అప్పుడు చికెన్ జాయింట్ అనేది సాఫ్ట్గా అవ్విద్ది అనమాట. తర్వాత రైస్ కుక్ చేసుకోవటం కోసం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. స్టార్, మరాఠీ మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 3 దాకా లెమన్స్ని ఇలా స్లైసెస్ వేసేసుకొని 1 స్పూన్ దాకా నెయ్యి కూడా వేసేసుకొని 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని ఇందులో 1 స్పూన్ దాకా బిర్యానీ ఎసెన్స్ వేసుకోండి. లేకపోతే గనక రోజ్ వాటర్ అన్నా వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులో మన రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత దీన్ని బాగా మరిగించుకోవాలండి. ఇది ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్నాక ఒకసారి అలా కలుపుకొని రైస్ని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసామంటే ఒక 50% వరకు కుక్ అయిద్దండి. రైస్ ఒక 50% కుక్ అయితే సరిపోయిద్ది అనమాట. సో ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఒక 50% వరకు కుక్ అయిపోయిద్ది అనమాట. రైస్ కుక్ అయిందో లేదో ఒకసారి ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేసామంటే కొంచెం కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు రైస్ పక్కన పెట్టుకొని ప్యాన్లో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని 1 స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ జాయింట్స్ని వేసేసుకోండి.
తర్వాత ఇప్పుడు మనం రైస్ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ గెంజి వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసేసుకోవాలి. సో ఫ్లేవర్ పోకుండా ఉండిద్ది అనమాట. తర్వాత ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి చికెన్ని ఒకసారి అలా కలిపేసుకోండి. తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని చికెన్ పీస్ అనేది ఒక 80% అన్నా కుక్ అవ్వాలన్నమాట. సో మూత పెట్టేసుకొని బాగా కుక్ అవనివ్వండి. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ చాలా వరకు కుక్ అయింది కదా. ఒక 20% వరకు అలా వదిలేసి ఒక 80% వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న గ్రేవీని ఒక హాఫ్ వరకు సపరేట్ చేసేసుకోండి. ఇలా గ్రేవీ సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ఉడకపెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్లా వేసుకోండి. తర్వాత మనం సపరేట్ చేసుకున్న గ్రేవీ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఆ పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ రైస్ని వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆ పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, కొద్దిగా పుదీనా వేసుకోండి. ఒక చిన్న కప్పు దాకా మిల్క్లో కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసానండి. ఆ మిల్క్ వేసుకొని మళ్ళీ చిన్న కప్పు దాకా మిల్క్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలన్నమాట. ఆ మిల్క్ కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. తర్వాత 1 స్పూన్ దాకా గీ వేసుకోవాలి. మనం ఇందాక ఉడకపెట్టుకున్న రైస్ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని పైన ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి అడుగు అంటకుండా ఉండిద్ది అనమాట రైస్ అనేది. సో ఆ పైన మళ్ళీ ఇలాగా టిష్యూతో కవర్ చేసేసేయండి. ఆ తర్వాత ఆ పైన మళ్ళీ కొద్దిగా వాటర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి ఆ రైస్ వాటర్ని. తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఒక 20 to 15 minutes పాటు కుక్ అవనివ్వండి. తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, రైస్ కుక్ అయిపోయింది కదా. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదండి. అడుగు అంటకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. అసలు సివడకుండా రైస్ అనేది చూడండి చాలా బాగుంది కదా. అంతే, చాలా సింపుల్ కదా. ఈ న్యూ ఇయర్కి తప్పకుండా మీ ఇంట్లో లంచ్గా ఈ బిర్యానీని ట్రై చేసేయండి. Super tasty chicken joint biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.